అంతర్జాతీయ శ్రామిక వర్గ పోరాట దినోత్సవం మేడే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అఖిల భారత కార్మిక సంఘాల సమైఖ్య ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఏపీ ఆర్సిఎస్ జెండాను పెదపూడి శివారు కైకోలు సెంటర్లో జిల్లా నాయకులు మడికి సత్యం అధ్యక్షతన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజాబాబు ఆవిష్కరించారు ఈ సందర్భంగా రాజాబాబు మాట్లాడుతూ శ్రమజీవులకు అండ ఎర్రజెండాన్ని ఉద్ఘటించారు ఆనాడు అమెరికా చికాగో నగరంలో అమరులు చిందించిన రక్తంతో ఎరజెండా ఎరపెక్కిందని ఎనిమిది గంటల పనిదినం ఎనిమిది గంటల విశ్రాంతి ఎనిమిది గంటల వినోదం అంటూ హక్కుల సాధించిన అమరుల త్యాగం ఎనలేనిదని కొనియాడారు ప్రపంచ కార్మిక వర్గ పోరాట దినం మేడేను పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య కార్మిక కర్షకుల ఐక్యతతో ఈ మేడేను నిర్వహిస్తా ఉన్నాం ప్రధానంగా ఆనాడు చికాగో నగరంలో అమరులు చిందించినటువంటి రక్తంతో ఎరిపెక్కినటువంటి ఎర్ర జెండా శ్రమజీవుల కష్ట జీవులకి అండ ఆ జెండాని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం నేడు ప్రజానికానికి దోపిడీ గురవుతున్నటువంటి పీడిత ప్రజానీకానికి ఉన్నది ఎందుకనంటే బిజెపి కేంద్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి పదకొండు నెలల్లో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కూడా కార్పొరేట్ శక్తులకు దా దోచిపెడతా ఉన్నారు దీన్ని ప్రజలు ప్రశ్నించకుండా మతదత్వం వైపుకి నడిపిస్తూ ఉన్నారు మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నారు ఒకవైపు చూస్తే సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు పెరిగినటువంటి ధరలు అలాగే పన్నుల భారం అలాగే నిరుద్యోగ శాతం తీవ్రంగా పెరిగిపోయింది అనేక రుగ్మతలతో అసమానతలతో ఈ దేశంలో ఉండే ప్రజలు మరి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఒక పక్క చూస్తే అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికి అడవులో ఉన్నటువంటి అమాయక ఆదివాసీలని ఆదివాసుల కోసం పోరాడుతున్నటువంటి మరి యొక్క మావోయిస్టుల్ని అక్కడ దమణకాండ సృష్టించి మానవ హోమాన్ని సృష్టిస్తూ ఉన్నారు అమాయకులైనటువంటి అమాయకమైనటువంటి ఆదివాసులని చంపే చంపేస్తూ ఉన్నారు ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించి వారిని అడవుల్లో గెంటేసి ఈ అడవులను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికి పూనుకుంటా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య మరి ఆంధ్రప్రదేశ్ రైతు కుల సంఘంగా కార్మిక సంఘం ఆధ్వర్యంలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఆపరేషన్ కగారిని నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి యొక్క శాంతి సర్చులకి తెతపడినటువంటి మావోయిస్ట్ పార్టీతో సాంఛతలు జరిపి మరి అడవుల్ని కాపాడాలి ఆదివాసుల్ని రక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలకు దోపిడీ పీడలకు వ్యతిరేకంగా మరి అన్ని కులాల్లో ఉన్నటువంటి అన్ని మతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం పీడిత ప్రజలందరూ కూడా ఏకపోవలసిన అవసరం ఉంది మరి కులాలకి మతాలకి అతీతంగా ముందుకొచ్చి మీడియా స్ఫూర్తితో పోరాడాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం నా పేరు వల్లూరు రాజబాబు ఆంధ్రప్రదేశ్ రైతుకుల సంఘం జిల్లా అధ్యక్షులు